మచిలీపట్నంలో ఇటీవల కాలంలో డిజిటల్ అరెస్ట్ కేసులు ఎక్కువయ్యాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిఐ యేసుబాబు పేర్కొన్నారు ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇటీవల కాలంలో మచిలీపట్నంలో డిజిటల్ అరెస్టులు ఎక్కువయ్యాయని దాదాపుగా కోటి రూపాయలకు పైగా బాధితులు నష్టపోయారని పక్క రాష్ట్రాల్లో కేసు దర్యాప్తు చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు ప్రజలు ఈ తరహా డిజిటల్ అరెస్ట్కి ఫోన్ కాల్స్ వస్తే వెంటనే పోలీసులను ఆశ్రయించాలని పెద్ద మొత్తంలో నగదు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు బ్యాంకర్లు తగిన జాగ్రత్త తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు నమస్తే అండి నా పేరు రహస్బాబు నేను సిఏఆర్పేట ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ మధ్యన మచిలీపట్నంలో ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి సుమారు కోటిపైనే ఈ డిజిటల్ అరెస్ట్కి గురయ్యి ప్రజలు అమౌంట్ యొక్క డబ్బును పోగొట్టుకోవడం జరిగింది ఇదేంటంటే ఈ డిజిటల్ ఆస్ట్లో ఫ్రాడ్ సార్ ముఖ్యంగా ఏజ్డ్ పీపుల్ని టార్గెట్ చేస్తున్నారు సిక్స్టీ అండ్ అబవ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ని కానీ రిటైర్డ్ బిజినెస్ పీపుల్ని కానీ అలా అదేవిధంగా ఏ విధంగా అడ్వకేట్లను కూడా ఈ మధ్య అడ్వకేట్లను కూడా టార్గెట్ చేశారు సో దీంట్లో ముఖ్యంగా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మీకు ఒక కాల్ చేసి మీ యొక్క ఆధార మీద ఒక నెంబర్ రిజిస్టర్ అయి ఉంది ఆ నెంబర్ నుంచి అన్వాంటెడ్ మెసేజ్లు వెళ్తున్నాయి అదేవిధంగా అబ్యూజింగ్ మెసేజ్లు వెళ్తున్నాయి హ్యూమన్ ట్రాఫింగ్లు ఎరుక్కున్నారు మీరు దానివల్ల ఒక కేసు రిజిస్టర్ అయింది బెంగళూరులో ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ నగర్ స్టేషన్లో అని మాకు మేము రిజిస్టర్ అయిన కేసులో ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయ్యి అని ఎవరైతే విక్టిమ్ ఉన్నారో అతనికి వాట్సాప్ కాల్ చేసి చేస్తారు ఇది కూడా ఫస్ట్ ఒక వ్యక్తి చేస్తాడు అతని నుంచి ఇంకో వ్యక్తి మాట్లాడిస్తాడు తర్వాత ఒక ఎస్పీ అని సిబిఐ డిపార్ట్మెంట్ అని సిఐడి డిపార్ట్మెంట్ అని ఎస్పీతో యూనిఫామ్ ఆ అపియరెన్స్ అంత రూమ్ అంతా కూడా ఒక ఎస్పి గారి రూమ్ ఎలా ఉంటుందో ఆ రకంగా రూమ్ క్రియేట్ చేసి మొత్తం వెనకాల లోగో కానీ ఫ్లాగ్ కానీ మన ఇండియన్ ఫ్లాగ్ కానీ అవన్నీ ఉంటాయి అపీరెన్స్ రియల్ లాగా ఉంటుంది చేసి మిమ్మల్ని భయ భయా భయానికి గురి అంటే ఇంకెవరికి తీసుకురాకుండా వాళ్ళ మోడ్లో తీసుకెళ్ళిపోతూ ఉంటారు కొందరు దానిని వాళ్ళని ఆర్గ్యూ చేసినా కూడా మీరు ఒకవేళ కేసులు అరెస్ట్ అయ్యి పోతే మీ మీ ప్రాపర్టీ కూడా అటాచ్మెంట్ అవుతాయి దానివల్ల మీద డిపెండ్ అయిన వాళ్ళు ఇబ్బంది పడతారని ఆ రకంగా మొత్తం కంప్లీట్గా వాళ్ళ మోడ్లో తీసుకెళ్ళిపోయి మిమ్మల్ని బ్యాంక్ వెళ్ళి మీ దగ్గర ఉన్న అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ చేయడం చేస్తున్నారు హ్యూజ్ అమౌంట్లు పోతున్నాయి మాకు రీసెంట్గా ఒకటి ఒక అతను డెబ్బై రెండు లక్షలు పోగొట్టుకున్నాడు ఒక నైన్టీన్ ల్యాక్స్ ఒక అతను ఫైవ్ ల్యాక్స్ ఒక అతను సెవెన్ ల్యాక్స్ అలా డిఫరెంట్ పోలీస్ స్టేషన్లు ఇక్కడే కాకుండా మేము దర్యాప్తులో భాగంగా ఆ ఫోన్ నెంబర్ చెక్ చేస్తే ఆల్ ఇండియాగా బోల్డ్ చాలా కేసులు రిజిస్టర్ ఉన్నాయి వాళ్ళ మీద చాలా కంప్లైంట్ అరేజ్ అయి ఉన్నాయి అది రీసెంట్గా తాడేపల్లిగూడెం కానీ శ్రీకా శ్రీకాకుళం కానీ రాత్రి రామగుండం విజయవాడ సిటీస్లో గుంటూరు రకరకాల టౌన్స్లో జరిగినవి వీళ్ళంతా ఫేక్ ప్రూఫ్లు పెట్టి అకౌంట్లు ఓపెన్ చేయడం ఫేక్ ప్రూఫ్లతోనే ఫోన్ నెంబర్లు తీసుకోవడం లొకేషన్లు కూడా ఏం పనిచేవాయి వైఫై వైఫై యూజ్ చేస్తున్నారు అందువల్ల మీరు చేతులు కాలేక ఆకులు పెట్టుకోవడం కన్నా ముందుగానే అప్రమత్తం అవ్వండి అలాంటి కాల్స్ వస్తే కనుక మీరు భయపడి ఏమి చేయొద్దు డబ్బులు ఎవరికి ఇవ్వద్దు మీరు మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాంటాక్ట్ చేయండి అదేవిధంగా ఇదే కాకుండా ఇంకొకటి రీసెంట్గా మేము గమనించింది పోలీస్ స్టేషన్ నుంచి తెలిసిన పర్సన్స్కి ఒక లాగా కానీ ఎడ్కాన్షిలా ఫోన్ చేసి మా ఎస్ఐ గారికి ప్రాబ్లం ఉంది అందువల్ల ఇక్కడ ఉన్న ఏదో హాస్పిటల్లో ఉన్నారని కాల్ చేయడం డబ్బులు ఏమని అమౌంట్ వేయించుకోవడం అలా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరో ఏం చేయరండి మీరు దయచేసి ఏమీ నమ్మొద్దు వాళ్ళకి ఎవరికి డబ్బులు కొట్టద్దు మీరు ఒకసారి అలాంటివి ఏమైనా ఫోర్స్ వస్తే క్లాస్ చేసుకోండి మీకు తెలిసిన కాన్స్టేబుల్ ఎడ్కాన్స్ ఎవరో ఉంటారు వాళ్ళు కా కాంటాక్ట్ చేస్తే లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే ఎస్ఐ గారితో మాట్లాడినా చెప్తారు దాన్ని బట్టి అది నిజమా కాదనేది మీకు మీకు క్లారిటీ వస్తుంది దయచేసి మీరు పోగొట్టుకుని మీరు వీటి మోసాలు గురయ్యి డబ్బులు పోగొట్టుకోవద్దు అదేవిధంగా మేము బ్యాంకర్స్ కూడా చెప్పేది ఏంటంటే మీ బ్యాంక్ కౌంటర్ల దగ్గర ఈ అడ్వర్టైజ్మెంట్ కింద ఒక ఏదైతే ఈ ఫ్రాడ్ల గురించి ఒక పాంప్లెట్ లాగా ఫేస్ చేయండి అక్కడ ఇలా చేస్తున్నారు ఎంఓ ఇలా ఉంటుందని మేము ఆల్రెడీ బ్యాంకర్స్ అందరికీ మీటింగ్ పెట్టడం జరిగింది ఏదైతే ఫైవ్ ల్యాక్స్ అండ్ అబో కానీ అదే త్రీ ల్యాక్స్ కానీ ఎబో అయినా సరే ఎవరైనా నెఫ్ట్ అదర్ స్టేట్ చేస్తున్నారంటే వాళ్ళు కొంచెం క్రాస్ చెక్ చేయమని మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టాము మరి ఒకసారి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా నేను తెలియచేయడం జరుగుతుంది బ్యాంకర్స్ కూడా దయచేసి ఎవరైతే ముసల వృద్ధులు వస్తున్నారో ఇర్రెస్పెక్ట్ వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ ప్రొఫెషన్ సంబంధం లేకుండా వాళ్ళకి చెక్ చేయండి పోలీసు ఇలా మీటింగ్ పెట్టారో మాకు నిజమా కాదా మీరు నిజంగా ఈ నిజమైన రియల్ ట్రాన్సాక్షన్ అయితే ఎవరికైనా ఇలా ఇలాగ ప్రేరేలకు గురయ్యారా మీరు అని ప్రా చెక్ చేస్తే వాళ్ళు రియలైజ్ అవుతారు అప్పుడైనా కనీసం దాన్ని మనం అరికట్టగలుగుతాం కానీ ఒకళ్ళని సేవ్ చేసిన మనం చేసేసిన అవుతాం మీకు తెలియజేస్తున్నాం దీని మీద మా ఎస్పీ గారు డిఎస్పీ గారు విస్తృతంగా ప్రెస్ మీట్లు కానీ ఏది పబ్లిష్మెంట్ కానీ చేయడం జరుగుతుంది అదేవిధంగా మేము ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో అదర్ స్టేట్స్ కూడా పంపించిన టీమ్ని దాని మీద దర్యాప్తు కూడా జరుగుతుంది కాబట్టి మీరంతా కూడా ఎక్కడికైనా అప్రమత్తం అవ్వండి పోలీసుని సంప్రదించండి థ్యాంక్ యూ